ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడో, సరేనా? అప్పుడు సో సారీ, అందరూ వచ్చినట్టున్నారు లైవ్కి. Thank you so much. And Shiva Venugula hi, Shivareddy hi, Madhavi గారి హాయ్ అండి, హాయ్.
రాబాకండి రాబాకండి,
కూల్ ఉండలేను. ఎస్ మోహన్ గారు హాయ్ అండి, హాయ్. మల్లేశ్వర్ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్.
ఎందుకంటే మా అమ్మ చేస్తున్నాను రోజు.
ఎందుకు అలా కొడుతున్నామక్క? ప్రసాద్ గారు మీరు మంచిగా అర్థం చేసుకున్నారు. ఆర్జీబీ గారు హాయ్ హాయ్. రాజు అన్న హాయ్.
పోమే
I'm fine ప్రస్తుతానికైతే. వీడిని చూస్తే నాకు కోపం వచ్చేస్తుంది.
అయ్యమ్మ,
ఇదో నా లైఫ్ని చెడగొడుతున్నాడు అనమాట.
నువ్వే నా చేతులు చాలా
చూపిస్తాను వీడియోలో.
చూపించుకొని పోమే పోమే. నువ్వు నా చదువుని బాగా కొడుతున్నావు.
సరే
వెళ్ళిపో, ఇంకా పైకి వెళ్ళిపో, నువ్వు పైకి వెళ్ళిపో,
వద్దు, నేను పైకి వెళ్ళను.
పైకి వెళ్ళిపో, పైకి వెళ్తాను.
మోహన్ గారు అస్సలు వింటే ఓ వినే రకం కాదండి. Prasad M hi, good afternoon. మన పార్టీ చిన్నోడు నేషనల్ నరేష్. అందరు అయిపోయినారా అమ్మాయిలు? ఆంటీలు అంటున్నారు ఇప్పుడు నరేష్ గారు.
పో నరేష్ వెళ్ళిపోండి మీరు.
వాడు అసలు కూలయ్యే రకం కాదండి. మల్లేశ్వర్ గారు thank you so much like చేసినందుకు. తిన్నారా మల్లేశ్వరి గారు?
రావాకుంది, ఎవరికి రావాకుంది.
నిన్న లైవ్ నిన్న లైవ్ పెట్టలేదు ఎందుకు? శ్రీనివాస్ గౌడ్ గారు హాయ్ అండి.
నువ్వు అక్కడ నేను తొక్క మాలి కయ్యాంశం
నరేష్ గారు అమ్మాయిలు నాకు పట్టం లేదు. ఓకే, మీ ఫేస్ అంత అట్లా ఉంటుంది అయితే.
ఇలా ఉంటుంది.
Kaveri hi hi hi, good afternoon. తిన్నానే, తినేసి లైవ్కి వచ్చాను.
నువ్వే పెట్టు నా ఖర్చులో, నువ్వే పెట్టు,
ఓకే, నిన్న సాయంత్రం వచ్చారా?
నువ్వే పెట్టు, అంటే పెట్టు, నువ్వే పెట్టు, నువ్వే పెట్టు. గ్రీన్ దడ పడిపోయింది.
ఫోన్ వాడికి ఇవ్వాలా? Thank you so much Srinivas Goud గారు.
నాకు
ఇద్దో మాట్లాడు మరి.
నాకు ఈ మాట అనుకో.
పో పో, నేను ఎందుకు మాట్లాడాలా?
సరే సరే, ఇంక నీ పని అయిపోయిందా, తీసుకో.
నన్ను గ్రీన్ ఎతికి, నాకు గ్రీన్ ఎతికి, గ్రీన్. నేను మాట్లాడను. ఓ పైకి వెళ్ళిపో నువ్వు.
ఆ చూపిను చూపిను. ఓకే ఓకే మల్లేశ్వర్ గారు.
నేను ఇక్కడ రాసుకుంటా, పైకి వెళ్ళిపో. సరేలే,
మోహన్ గారు వాడు చదివేంత పెద్దోడు కాదండి.
పై పైకి వెళ్ళి పై రాసుకుంటా పో, పై రాసుకుంటా పో.
ఆ, పో. రమేష్ గారు హాయ్ అండి, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. నరేష్ గారు హాయ్.
అందరూ ఎందుకు వస్తారు మేము?
లైవ్ క్లారిటీ లేదా?
వేసుకో, వేసుకుంటే వేసుకోను.
గజరాజ్ గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. వాడికి తిక్కుంది, ఆ తెక్క కుక్క లెక్క ఉందా? తెక్క లెక్క లేదు. కరెక్ట్గా అర్థమైంది మోహన్ గారు మీకు.